ఇప్పుడు మార్పు వచ్చింది, మార్పు రాలేదు అనే దానికి కొలమానం ఏంటి?
అదే. ఉమ్, ఉమ్, ఆ,
నాకిప్పుడు 45, 36 ఏళ్ళు వచ్చే వరకు నాకు కూడా ఏం తెలియదు.
ఓకే.
ఆ 36 ఏళ్ల వయసు అప్పుడు కూడా నేను అన్ని మతాలు ఒక్కటే అని చెప్పి వాదించిన. అప్పుడు కూడా అన్ని మతాలు సమానం కాదు అని నాకు చెప్పేవాళ్ళు చాలా మంది ఉన్నారు. అయినా నేను వినలేదు.
నేను హిందూ గ్రూప్లలో చాలా ఉన్నాను నేను.
ఓకే.
అయితే మనం చేసే ఈ ప్రయత్నాలు హిందువులలో మార్పు రావట్లేదు.
అంటే మార్పు రావట్లేదని ఎలా చెప్పగలరు?
నేను కొన్ని ఏరియాలలో తిరిగి చూస్తున్నాను.
ఉమ్,
ఏంది మీరు లోపల మార్పు రావట్లేదు అంటే వాళ్ళు మనల్ని ఏమంటున్నారు అని అంటున్నారు.
కాదు కాదు.
ఆ, అదే.
ఇప్పుడు మార్పు వచ్చింది, మార్పు రాలేదు అనే దానికి కొలమానం ఏంటి? ఇప్పుడు మార్పు వచ్చింది అంటే ఎలా వచ్చిందో చెప్పాలి.
ఇప్పుడు కొంతమందిలో వస్తుంది, కొంతమందిలో రావట్లేదు.
ఓకే.
మనం మనము
ఓకే. అది నిజం. ఉమ్, ఉమ్,
కొంతమందిలో వచ్చింది, కొంతమందిలో రావట్లేదు. వాళ్ళకు కూడా పూర్తిగా రావాలంటే మనం చేసే ప్రయత్నాలు కొంచెం వేరు వేరుగా చేయాలి.
అవును.
అయితే నేను చాలా మందిని సర్వే చేసినాను.
ఉమ్,
అయితే వాళ్ళు మనల్ని ఏమంటున్నారని మాట్లాడుతున్నారు. అయితే అక్కడ బంగ్లాదేశ్ లో ప్రత్యక్షంగా మనకు కండ్లకు కట్టినట్టుగా కనబడుతున్నది, జరుగుతున్నాయి కూడా, మీకు ఏం అనిపించట్లే అంటే వాళ్ళు వాళ్ళని ఏమన్నారు, వాళ్ళు వాళ్ళు అట్లా చేస్తున్నారని మాట్లాడుతున్నారు.
ఉమ్,
అయితే అట్లా కాదురా బాబు, వాళ్ళ స్ట్రెంత్ పెరిగిపోతే మనల్ని నాశనం చేయడానికే చూస్తారు వాళ్ళు.
ఉమ్.
మన హిందువులను ఏ మతమైనా తొక్కేయడానికే చూస్తుంటారు.
మీ ఏజ్ ఎంత?
మన 50 years ఉంటారు సార్.
మీకు ఈ హిందుత్వం మీద ఈ విధంగా దాడులు జరుగుతున్నాయని మీకు ఎప్పుడు తెలిసింది?
నేను వాట్సాప్లలో ఎప్పుడు చూస్తూనే ఉంటా, టీవీలలో చూస్తూనే ఉంటాను.
ఏ ఏజ్ లో తెలిసింది?
నాకా
ఆ,
వితిన్ 5 years నుంచి ఎక్కువ పట్టించుకుంటున్నాను నేను.
అంటే ఒక 5 ఏళ్ల క్రితం వరకు మీకు కూడా ఇవన్నీ తెలియవు.
తెలియదు నాకు.
ఓకే. సేమ్.
ఉమ్, ఉమ్, అవును.
నాకు ఇప్పుడు 45, 36 ఏళ్ళు వచ్చే వరకు నాకు కూడా ఏం తెలియదు.
ఓకే.
ఆ 36 ఏళ్ల వయసు అప్పుడు కూడా నేను అన్ని మతాలు ఒక్కటే అని చెప్పి వాదించిన.
ఆ, ఆ,
అప్పుడు కూడా అన్ని మతాలు సమానం కాదు అని నాకు చెప్పేవాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఆ, ఆ.
అయినా నేను వినలేదు.